శ్రీకాళహస్తి స్వర్ణముఖి ఆనకట్ట ఆధునీకరణ యాభై ఏడు కోట్లతో చేపట్టే పనులకు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, ఎంపీ గురుమూర్తి భూమి పూజ చేశారు. విజిల్ వేస్తే వాకిటి ముందు వాలే అధికారం చేతిలో ఉన్నా ఎందుకు విజిలేసి అభివృద్ధి చేయలేదు బొజ్జల సుధీర్ రెడ్డి అంటూ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. బొజ్జల ఆస్తి తనకిస్తే తన ఆస్తి ఆయనకిస్తానని, ఎవరి ఆస్తి ఎక్కువ ఉంటే ఆ ఆస్తిని ప్రజలకు పంచుదామంటూ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి బొజ్జల సుధీర్ రెడ్డికి సవాల్ విసిరారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎన్నికల ముందే రాజకీయ సెగలు వెల్లువెత్తుతున్నాయి. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి బొజ్జల కుటుంబాన్ని టార్గెట్ చేసుకుంటూ తీవ్ర ఆరోపణలు, వ్యంగ్యాస్త్రాలతో ఎద్దేవా చేస్తున్నారు. శ్రీకాళహస్తిలో శుక్రవారం సాయంత్రం స్వర్ణముఖి ఆనకట్ట ఆధునీకరణ పనులకు యాభై మూడు కోట్లతో జపాన్ నిధులతో చేపట్టే పనులకు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, ఎంపీ గురుమూర్తి భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎంపీ గురుమూర్తి మాట్లాడుతూ Tirupati పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో గతంలో ఐదారు వేల కోట్ల రూపాయల పనులు మాత్రమే చేస్తే తాను ఈ ఐదేళ్లలో ఇరవై వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు తీసుకొచ్చినట్లు వెల్లడించారు. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఐదేళ్లలో కరోనాతో రెండున్నర ఏళ్లు పోతే మిగిలిన రెండున్నర ఏళ్లలో వందల కోట్ల అభివృద్ధి పనులు చేశానని, తాత తండ్రి బొజ్జల సుధీర్ రెడ్డి కుటుంబం మొత్తం ముప్పై ఏళ్లు కాళహస్తిలో ఎందుకు అభివృద్ధి చేయలేదని సూటిగా ప్రశ్నించారు. ఇరిగేషన్ మినిస్టర్గా స్వర్ణముఖి నదిపై డ్యాం ఎందుకు నిర్మించలేదు? స్వర్ణముఖి బ్యూటిఫికేషన్ ఎందుకు చేయలేదు? చెరువులు ఎందుకు బాగు చేయలేదు? రింగ్ రోడ్లు ఎందుకు తీసుకురాలేదు? మీరు అభివృద్ధి చేసి ఉంటే నేడు నేను చేసే పని ఉండేదా అంటూ ప్రశ్నించారు. తండ్రి మంత్రి పదవి పోవడానికి బొజ్జల సుధీర్ రెడ్డి పుష్ప అవతారమే కారణం కాదా అంటూ నిలదీశారు. బొజ్జల సుధీర్ రెడ్డి పుష్ప త్రీ ట్రైలర్ వేస్తున్నారని, ఎర్రచందన స్మగ్లర్ వీరప్పన్ గెలిస్తే రాష్ట్రం ఏమైపోతుందో, అలాంటి ప్రజాప్రతినిధి మనకు కావాలా అంటూ కాళహస్తి ప్రజలు ఆలోచించాలన్నారు. ఎన్నికల ముందు చెత్త పోతుందని నేను ఏకగ్రీవం చేసిన వారు వెళ్ళిపోతే ఇంకా వందల మంది తన వెనకున్నారంటూ ఎన్నికల ముందే చెత్త వెళ్లిపోవడం మంచిదేనని అన్నారు. బొజ్జల సుధీర్ రెడ్డి తన ఆస్తి ప్రజల సమక్షంలో తనకిస్తే తన ఆస్తి ఆయనకు ఇస్తానని, ఎవరి ఆస్తి ఎక్కువ ఉంటే ఆ మొత్తాన్ని ప్రజలకు పంపిణీ చేద్దామని మధుసూదన్ రెడ్డి సవాల్ విసిరారు. అభివృద్ధి అంటే మధుసూదన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి అంటే కాళహస్తి అని కేవలం రెండున్నర ఏళ్లలోనే గత ముప్పై ఏళ్లలో బొజ్జల కుటుంబం చేయలేని అభివృద్ధి పట్టణంలోనూ పల్లెల్లోనూ చేసిన తనను మరోసారి ప్రజలు ఆశీర్వదించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, ఇరిగేషన్ శాఖ ఈ మదన్ గోపాల్, జడ్పీటీసీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా కాళహస్తి టెంపుల్ వచ్చిన యాత్రికులకు కూడా స్నానం చేసి లోపలికి పోయేదానికి ఒక ఘాట్ లాగా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఇక్కడ టూరిజం ప్లేస్ బోట్లు కూడా రెడీ చేస్తున్నాం.
అదేవిధంగా రోప్వే కూడా ఎంపీ గారితో మాట్లాడినాం, రోప్వే కూడా రెడీ చేస్తాము. ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి దాదాపు రేణిగుంట దాకా ఇంత సస్యశ్యామలు అయిపోతాయి రైతులంతా కూడా. ఇది పెద్ద కార్యక్రమం. ఎప్పుడో డ్యాములు పాలానో నాగార్జున సాగర్ కట్టారు, పలానా ఇది కట్టారు అని చెప్పుకుంటారు. వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర నాయకులు పెద్దిరెడ్డి గారికి, అదేవిధంగా మిథున్ రెడ్డి గారికి, గురుమూర్తి గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రోగ్రాంకి, ఎందుకంటే అందరిని పెద్దోళ్ళు పిలిచి ఉండాలి, కాకపోతే టైం లేదు కాబట్టి కోల్డ్ వస్తుందని గబగబా అన్నీ ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఇదన్నీ కూడా ఇది చరిత్ర. కాళహస్తి ప్రజలు ముందు ముప్పై సంవత్సరాలు ఎలా ఉందో, ఈ మూడు సంవత్సరాలు ఎలా ఉందో కూడా చూస్తున్నారు. అన్ని బ్యూటిఫికేషన్ కావచ్చు, seven to seven road ready అవుతున్నది. శ్మశానం కూడా త్వరలోనే రెడీ అయిపోయి ఈ కార్యక్రమం ముగిస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రజలకి డెవలప్మెంట్ కావాలంటే మదన్న కావాలి.
ఇది అందుబాటులోకి వస్తే ఇటు కాళహస్తి పట్టణం పర్యాటకంగాను, అలాగే ఎప్పటికీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నీటి ఎద్దడి లేకుండా పట్టణ ప్రజలందరికీ ఈ డ్యామ్ ఎంతో అనుకూలంగా ఉంటుందని సవినయంగా విన్నవించుకుంటున్నాను. దీంతో పాటు స్వర్ణముఖి ఆనకట్ట ఏడు కోట్ల రూపాయలతో సుందరీకరణ చేపట్టబోతుంది. అలాగే శ్రీకాళహస్తి టెంపుల్ నుంచి అలాగే శివం టు శివం రోడ్డుకు సంబంధించి కూడా ఆయన పోరాటం దగ్గరుండి నేను చూసిన వ్యక్తిని. అవి కూడా గవర్నమెంట్ ఆమోదం పొందింది, ఉత్తర్వులు వెలువడ్డాయి. సో ఇది కూడా త్వరలో పనులు స్టార్ట్ అవుతాయి. ఈ ఓవరాల్ డెవలప్మెంట్ చూస్తే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు ఆయన ఏ విధంగా కష్టపడ్డారు అనేది మీకు ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా కాళహస్తి.